హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ Jyothi -Tho.Saradhaga అండి. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అని అంటే, మా బాబు హాస్టల్లో ఉన్నాడండి. మా అబ్బాయిని చూడడానికి వెళ్తున్నాను. మా అబ్బాయిని చూడడానికి వెళ్ళేటప్పుడు నేను ఏమేమి తీసుకెళ్ళానో అన్నీ వీడియోలో ప్లే చేస్తున్నానండి. అన్ని వీడియో తీసాను. ఫుల్ వ్లాగ్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి అదేనండి. దారి మధ్యలో వీడియో తీసానండి. కొయ్యలగూడెం దగ్గరలోకి వెళ్ళేసరికి మీ అందరికీ తెలిసి అర్థమవుతుంది వీడియో. ఆటోలో ఉన్నానండి నేను, ఆటోలో కూర్చున్నాను. రోడ్డు పక్కన షాపులు ఇవన్నీ కనిపిస్తున్నాయి చూడండి. ఈరోజు సండే అయినా ఫుల్ క్రౌడ్ ఉంది.
మా బాబుకి స్నాక్స్ కింద మిక్చర్లు
మా అబ్బాయికి స్నాక్స్ కింద తీసి తింటాడు అనేసి మిక్చర్లు అవి తీసుకుంటున్నానండి.
అవి వాడికి ఇష్టమైనవి తీసుకెళ్ళానండి.
మా అబ్బాయికి చిన్న
సన్నపూస, కారం పూస, మిక్చరి అదంటే మా బాబుకి చాలా ఇష్టం అండి.
స్నాక్స్ ఇవి అంటే చాలా ఇష్టం. వాడికి చిల్లర తిండి అంటే చాలా ఇష్టం.
అందుకే అది కొనుక్కున్నాను.
కొట్టుల దగ్గర, షాపుల దగ్గర పప్పలు అవి అని అంటే ఇంట్లో చేసిన తిండండి తను.
అది కొనుక్కున్న తర్వాత మళ్ళీ మిక్చర్ అవి తీసుకుని ఎదరికెళ్ళానండి షాప్ దగ్గరికి.
అలా షాపుల దగ్గర అంటే ఆయనకి చాలా ఇష్టం. మా అబ్బాయికి ఫ్రైడ్ రైస్ కూడా తీసుకున్నాను.
ఫ్రైడ్ రైస్ అంటే వాడికి చాలా ఇష్టం.
వాడికి ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే చాలా ఇష్టం అండి.
ఫ్రైడ్ రైస్ చేయిద్దాం అనుకుని వెళ్ళాను నేను.
చికెన్ బిర్యానీ కన్నా ఫ్రైడ్ రైస్నే ఇష్టపడతాడు వాడు.
బిర్యానీ కన్నా ఫ్రైడ్ రైస్ ఎక్కువ బాగా తింటాడండి.
వాడికి ఫ్రైడ్ రైస్ అంటే చాలా ఇష్టం.
వాడికి ఎగ్ అంటే చాలా ఇష్టం.
అందుకే ఫ్రైడ్ రైస్ తీసుకెళ్ళాను, కొనుక్కెళ్ళాను.
చికెన్ ఫ్రైడ్ రైస్ చేయించాను. వాడికి చాలా అంటే చాలా ఇష్టం అండి ఫ్రైడ్ రైస్ అంటే
ఫ్రైడ్ రైస్ చేయించానండి.
మా బాబుకి. దారిలో వచ్చేటప్పుడు షాప్ ఓపెనింగ్ అయ్యింది.
దారిలో వస్తుంటే బట్టల షాప్ ఒకటి ఓపెనింగ్ అయితే ఆ బొమ్మల దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగాను.
అయితే అక్కడ అవి బొమ్మలు అలా ఉన్నాయి, మోటు పతులు అవి.
ఆ ఫోటోలు కూడా పెట్టానండి నేను.
వాటిలో చిన్న చిన్న ఫోటోలు రెండు దిగాను.
ఫోటోలు ఎంత మంచిగా ఉన్నాయి చూడండి.
ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? మా బాబు దగ్గరికి వెళ్ళిపోయాను.
వాళ్ళిద్దరు కూడా ఎంత బాగున్నారు.
మా బాబు ఆడుగోయండి.
మా బాబు తనేనండి, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్ అని మా బాబు కూడా చెప్పాడు. వాడి హాస్టల్ ఆడు వాడి దగ్గరికి వెళ్ళగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు నన్ను చూసి.
మా బాబు ఉండే హాస్టల్ అండి అది. మా బాబుని ఎప్పుడు చూసుండ్రు మీరు.
ఇతనేనండి మా బాబు, పేరు రాకేష్.
మా బాబు అండి రాకేష్, పేరు రాకేష్ అండి.
వాళ్ళ
హాస్టల్లో వాళ్ళ
వాడి
బెడ్స్, వాళ్ళ రూము
బెడ్స్ ఇగోండి,
హాస్టల్ బెడ్స్ అవిగోండి, వాళ్ళు
మొత్తం అంతా చూపించాను నేను.
వాళ్ళ రూమ్ ఇది.
నైట్ టైము.
హాస్టల్ లైఫ్ ఎవరికన్నా తెలుసుంటే కామెంట్ చేయండి.
హాస్టల్ ఫెసిలిటీస్ బాగుంటాయండి.
హాస్టల్ అనేసరికి ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, చిన్న చిన్న పిల్లలు.
అంత చిన్న బాబును హాస్టల్లో వేసారని మాత్రం అనొద్దండి. ఇంకా నా పరిస్థితి బాగోక నేను హాస్టల్లో వేయవలసి వచ్చింది.
హాస్టల్ అండి వాళ్ళ హాస్టల్ అది. వాళ్ళ బెడ్స్,
ఆ బెడ్స్ అవి మొత్తం హాస్టల్ అంతా చూపిస్తాను
మీకు హాస్టల్లో ఉన్న బాయ్స్ అందరినీ చూపిస్తాను చూడండి, పిల్లల్ని వాళ్ళ
బయట కూడా
నడవండి,
తల్లిదండ్రులు. ఈరోజు సండే కదా, సండే
చూపిస్తానండి ఇప్పుడు.
చూసేయండి హాస్టల్.
పేరెంట్స్ డే కదా ఈరోజు, మొత్తం అందరూ వచ్చారు.
హాస్టల్ బయట
చిల్డ్రన్స్ అందరినీ చూపిస్తాను చూడండి.
పచ్చని వాతావరణంలో ఉంటుందండి హాస్టల్ అది.
బట్టలన్నీ ఉతికేసుకున్నారు. సండే కదా ఈరోజు పిల్లలందరూ.
హాస్టల్ ఫుల్
వాళ్ళ హాస్టల్ అండి.
తీసానండి.
బయట స్టడీలో కూర్చునేది కూడా ఉంది ప్లేస్.
ఆ పిల్లలందరూ కూడా అది స్టడీ అవర్ చెప్పేదండి అది.
స్టడీ చేపిస్తారు అక్కడ.
అక్కడ స్టడీలో కూర్చుంటారు వాళ్ళందరూ ఆ బట్టలు ఆరేసిన
బట్టలు ఆరేసిన దగ్గర నైట్ టైము
ఇది ప్లే గ్రౌండ్ అండి,
దగ్గర అయితే.
ఎర్లీ మార్నింగ్ స్టడీ అవర్స్ అండి అక్కడ.
వాళ్ళ మేనేజ్ చేసుకున్నది అదంతా.
పిల్లలందరితోనూ నేను చెప్పించాను, లైక్ చేయండి, subscribe చేయండి అని. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పారు వాళ్ళందరూ. లైక్ చేయండి.
హాయ్.
బాయ్.